బాపట్ల జిల్లా అద్దంకి మండలంలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ప్రతిష్ఠ చేయనున్న నూతనంగా తయారు చేసిన జీవధ్వజ స్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అద్దంకి పట్టణంలోని Namburipalem, Kakanipalem, R T C bus stand, Potti Sriramulu road, Gandhi బొమ్మ సెంటర్, భవానీ సెంటర్ మీదుగా సింగరకొండ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి చేరుకుంది. ఈ సందర్భంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేసి వారు పోశారు. కోలాటాలు, భజనల మధ్య నగరోత్సవం కన్నుల పండుగగా సాగింది. ఈ ధ్వజస్తంభంను పూర్వపు దాత అయిన మేదరమెట్ల గ్రామానికి చెందిన శంకర్ రెడ్డి వారి కుమారులు రాజశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి తమ సొంత నిధులతో తయారు చేయించారు. దాతలు ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో తిమ్మా నాయుడు, పట్టణ ప్రముఖులు సందిరెడ్డి శ్రీనివాసరావు, రమేష్, చుండూరి మురళి, సుధాకర్ రావు, దేవస్థాన అర్చకులు, పలువురు పట్టణాల ప్రముఖులు, మహిళలు, స్వామివారి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జీవధ్వజ గ్రామ ఊరేగింపును భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు.